హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? మీ అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. అందరూ లంచ్ చేసేసారా అండి? ఇప్పుడైతే మా చిన్నారి పెళ్లి కూతురు వీడియోని చూసేయండి. చిన్నారి పెళ్లి కూతురు అంటే పెళ్లి కూతురు పేరు జాహ్నవి అనమాట. తనని మేము చిన్నప్పటి నుంచి చిన్నారి చిన్నారి అని పిలుస్తూ ఉంటాము. సో పెళ్లి మండపం చూస్తున్నారు కదా, ఎంత అద్భుతంగా తయారు చేయించారో. ఒక పాత సినిమాలో ఒక పాట ఉంటుంది కదా, పెళ్ళంటే పెళ్ళంటే సందళ్ళు పందిళ్ళు తప్పట్లు తాళాలు తలంబ్రాలు, మూడే ముళ్ళు ఏడే అడుగులు మొత్తం కలిసి నూరేళ్ళు. అలాగా నిజంగా అండి చాలా బాగా అనిపించింది అనమాట చూస్తూ ఉంటే. ఈ మధ్యకాలంలో నేను పెళ్ళిళ్ళకి చాలా తక్కువ వెళ్ళడం, అంటే కొంచెం దూర ప్రాంతాల్లో ఉండడం మూలాన మ్యాక్సిమం వెళ్ళట్లేదు. ఇంకా సో మా ఇంట్లో పెళ్ళి కాబట్టి నేను తప్పనిసరిగా ఉండాలి. వచ్చాను, చాలా బాగా ఎంజాయ్ చేశాను. పచ్చని పందిళ్ళు, ఆత్మీయుల పలకరింపులు, పిల్లల కేరింతలు, అసలు ఒక్కటనేమిటండి, పెళ్ళి అంటే ఇదేనేమో అనిపించింది. చాలా బాగా చేశారండి. అసలు పూర్వ రోజుల్లో 5 రోజుల పెళ్ళిళ్ళు మనం వినున్నాం కదా. సో మా పిన్ని వాళ్ళైతే అలాగే 5 రోజుల పెళ్ళిళ్ళు లాగానే కాదు, 5 రోజుల పెళ్ళిళ్ళే చేశారనమాట. పసుపు దంచడం దగ్గర నుంచి, తర్వాత సంగీత్ ఒకరోజు, తర్వాత పెళ్లి కూతుర్ని చేయడము, ఆ తర్వాత ఈ మెహందీ ఫంక్షను, ఇంకా హల్దీ ఫంక్షను, ఇంకా ఫైనల్గా పెళ్ళి. అసలు ఎంత అద్భుతంగా అంటే అండి, ప్రతి ఒక్కళ్ళు కూడా ఎంజాయ్ చేశారనమాట. అంటే పిన్ని వచ్చేసి వర్కింగ్ అనమాట. సో పిన్ని హాలిడే పెట్టుకుని ముందు నుంచి కూడా అన్నీ శ్రద్ధగా జాగ్రత్తగా ఇంకా చేసుకోవాలి కాబట్టి అన్నీ కూడా చక్కగా చీరల దగ్గర నుంచి ప్రతీదీ కూడా, బంగారం అంటే ఏంటి, పెట్టుబడులు అంటే ఏంటి, అవన్నీ కూడా, ఇంకా పెళ్ళంటే ఇవన్నీ ఉంటాయి కదండి. ఇంకా పిన్ని, బాబాయ్, తర్వాత పిన్ని వాళ్ళ బ్రదరు అంటే మా మామ, మేనమామయ్య, ఇంకా వాళ్ళ బాబు, ఇంకా పిన్ని వాళ్ళ బాబు అందరూ కూడా, ఇంకా అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతి పనిలో ఇన్వాల్వ్ అవుతూ చాలా చాలా ఎంజాయ్ చేస్తూ చాలా బాగా జరిపించారండి. ఇక పెళ్లి కూతురు చేసిన తర్వాత ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ విషయానికి వచ్చేస్తే చాలా బాగా పెట్టారండి. చాలా చాలా వెరైటీస్ వచ్చినాయి, మంచిగా టేస్టీగా కూడా ఉన్నాయి. చక్కగా అందరూ చిన్నపిల్లలతో సహా ప్రతి ఒక్కళ్ళు తినే విధంగా. ఇంకా వీళ్ళు కూడా చాలా డిసిప్లైన్డ్గా, చాలా నీట్గా అందరికీ కూడా వడ్డించారనమాట. డిసిప్లిన్ అని ఎందుకన్నాను అంటే మాస్క్ అది వేసుకొని కొంచెం మంచిగా వాళ్ళు వడ్డిస్తున్నారు అందుకనేసి అన్నాను. ఇక పచ్చళ్ళు అంటే ఏంటి, తర్వాత ఇంకా ఇది వచ్చేసి మజ్జిగ పులుసు. నేను మీకు అన్నీ చూపిస్తున్నాను కాబట్టి నేను ఏమన్నా మిస్ కావచ్చు, మ్యాక్సిమం మిస్ అవ్వచ్చు. ఈ వంటలు అయితే చూసి మీరు ఎంజాయ్ చేస్తూ ఉంటారని నేను అనుకుంటున్నాను. ఫైనల్గా ఇది వచ్చేసి స్వీట్ కద్దు కీర్ అనమాట. అందరికీ ఫేవరెట్ ఇది ఈ స్వీట్ అయితే. అన్ని ఫుడ్ కూడా చాలా బాగుంది. ఇంకా ఫుడ్ తినేటప్పుడు ప్రతి ఒక్కళ్ళు అనమాట ఎంత అవి ఆ కబుర్లు అనుకుంటూ ఈ కబుర్లు అంటూ పెళ్ళిలోనే కదండి ఎక్కడెక్కడి నుంచో వచ్చి కలుస్తూ ఉంటాము. ఈ మనము పెళ్ళిళ్ళు మాత్రం పెళ్ళిళ్ళనే కాదు, మనం ఇళ్ళలో చేసుకునే ఫంక్షన్స్ని మ్యాక్సిమం మనం మిస్ కాకుండా ఉంటే నిజంగా మన వైపు బంధువులు అంటే ఏంటి, ఇంకా మన వారి వైపు, అలాగే మన అమ్మమ్మలు, తాతయ్యలు, అమ్మల వైపు బంధువులు అందరినీ కూడా చక్కగా మనం కలుసుకోవచ్చు, మాట్లాడుకోవచ్చు. వాళ్ళ ట్రెడిషన్స్ అని, వాళ్ళ అప్పటి అనుభవాలు ఇవన్నీ కూడా మనం చక్కగా మాట్లాడుకుంటూ మన తర్వాత మన జనరేషన్ తర్వాత మన పిల్లల జనరేషన్కి ఏం చెప్పొచ్చు, ఏంటి అనేది మనం కొన్ని కొన్ని విషయాలు తెలుసుకోగలుగుతూ ఉంటాము. చాలామందికి అయితే దూర బంధువులు చాలామంది పిల్లలకైతే తెలియకపోవచ్చు కూడా. అంటే నేను ఎవరిని ఉద్దేశించి తప్పుగా చెప్పడం లేదండి. ఇప్పుడున్న జనరేషన్ ఎలా ఉంది అంటే వాళ్ళ మటుకే వాళ్ళు, వాళ్ళ అన్నీ కూడా న్యూక్లియర్ ఫ్యామిలీస్ అయిపోయినాయి కదా! వాళ్ళ మటుకి వాళ్ళే ఉండడం, ఇంకా ఏమన్నా ఫంక్షన్స్ వస్తే మ్యాక్సిమం పేరెంట్స్నే వెళ్ళమని చెప్పడం, వీళ్ళేమో వీళ్ళ ఫ్రెండ్స్తో ఉండడం. అలా జరగకుండా ఉంటే ఫ్యూచర్ జనరేషన్ అందరూ కూడా అంటే మన ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు ఇంకా అనేది వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది. వాళ్ళు రాకుండా పేరెంట్స్గా మనం మాత్రమే వెళ్తూ ఉన్నామనుకోండి, అస్సలు వాళ్ళకి ఎవరు అనేది బంధుత్వాలు, బంధాల గురించి చాలా మిస్ అయిపోతారు. సో నేనేమనుకుంటాను అంటే మ్యాక్సిమం అంటే ఈ చదువుల విషయంలో అయితే మనం ఏం చేయలేము. ఎగ్జామ్స్ ఉన్నప్పుడు ఇలాంటప్పుడు మనం ఏం చేయలేము. కానీ పిల్లలు మన దగ్గర ఉన్నప్పుడు మాత్రం మస్ట్ అండ్ షుడ్గా వాళ్ళని కూడా ప్రతి ఫంక్షన్లో మనం ఇన్వాల్వ్ చేస్తే వాళ్ళకి ఏంటి అనేది తెలుస్తూ ఉంటుందన్నమాట. సో ఇక భోజనాలు అయిపోయిన తర్వాత ఇక పైన టెర్రస్ పైన వచ్చేసి ఇక మెహందీ ఫంక్షన్కి మొత్తం కూడా చక్కగా డెకరేట్ చేసి పెట్టేశారండి. ఎంత బాగా డెకరేట్ చేశారో చూస్తున్నారు కదా! నేను షూట్ చేసేటప్పుడు అనుకున్నాను అనమాట, మీ అందరికీ ఇవన్నీ చూయిస్తూ నేను ఇలా మాట్లాడడం మీకు నచ్చుతుందా, లేదంటే ఏదన్నా మ్యూజిక్ నేను యాడ్ చేసి మీకు చూపించాలా అని కాసేపు ఆలోచించాను. సో ఎలా అయినా ఈరోజైతే వీడియో కొంచెం లేట్గానే వస్తుంది. ఎందుకంటే ఎంత మాట్లాడినా కూడా తక్కువే అనిపిస్తూ ఉంది నాకు. సో ఫైనల్గా అయితే మ్యూజిక్ పెడితే మీ అందరూ నా మాటలు మిస్ అవుతారు అనేసి నేను మళ్ళీ కూడా ఆలోచించి నేనే మాట్లాడుతున్నాను కదా! ఇక్కడ ఏంటంటే ప్రతి ఒక్క చోట కూడా ఆ బ్యాక్గ్రౌండ్స్ డిఫరెంట్ డిఫరెంట్గా సెట్ చేసి పెట్టారు. ఒక మెయిన్ పెళ్లి పాప దగ్గర అయితే చక్కగా బ్యాక్గ్రౌండ్ వచ్చేసి ఫ్లవర్స్ తోటి సోఫా అలా వేశారు కదా! ఇక ఈ మెహందీ పెట్టుకోవడానికి ప్రతి చోట కూడా ఇలా దివాన్లాగా సెట్ చేసి వెనకాల బ్యాక్గ్రౌండ్ అంబ్రిల్లాస్తో ఒకలాగా, ఎలిఫెంట్స్తో ఒకలాగా, తర్వాత ఈ విండ్ చైమ్స్ తోటి, ఇక ఈ పైన అయితే గాలి వచ్చినప్పుడల్లా అవి అలా కదులుతూ ఉంటుంటే ఏదో సరదాగా అనిపించింది అనమాట. మొత్తానికి ఆ ప్లేస్లో కూర్చున్నంతసేపు కూడా చాలా బాగా అనిపించింది. ఇక మన పెళ్లి కూతురు అయితే మామూలుగా కాదండి, తను వాళ్ళ ఫ్రెండ్స్ డ్యాన్స్లు అయితే చాలా బాగా చేశారు. ఆ పెళ్లి కూతురు అయితే ఆమెకి చిన్నప్పటి నుంచి కూడా క్లాసికల్ డ్యాన్సర్ తను. తను డ్యాన్స్ చాలా బాగా చేస్తుంది, ప్రోగ్రామ్స్ కూడా ఇస్తూనే ఉంది చిన్నప్పటి నుంచి కూడా. తను వచ్చేసి ఎంఎస్ వచ్చేసి లండన్లో చేసిందనమాట. సో రీసెంట్గా ఒక 6 or 7 months అయి ఉంటుంది వచ్చి. ఏది ఏమైనా సరే మన కల్చర్ని మాత్రం తీయకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా ట్రెడిషనల్ లుక్ తోటి చాలా బాగా డ్యాన్స్ చేస్తూ చాలా బాగా డ్రెస్సింగ్ చేసుకుని చూడముచ్చటగా అనిపించారు పిల్లలందరూ. ఇక మెహందీ పెట్టేసుకుంటే నేను కూడా ఇంకా ఈ వ్లాగ్ నేను ఫినిష్ చేసేస్తానమాట. చూడండి నా మెహందీ చాలా బాగా ఉంది కదా, సరదాగా అనిపించింది. సో కొన్ని ఒక 2-3 పిక్స్ అయితే నేను చివరిలో యాడ్ చేస్తున్నాను. సో ఇదండి ఈరోజు వీడియో. మీ అందరికీ నచ్చిందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అమూల్యమైన కామెంట్స్ని మన కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేస్తారు కదా. మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ కలుస్తా.